మహిళ ఒక కానిస్టేబుల్ ఉమామ యశ్ ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని తన మీద మండలం జరిగిందని పోలీస్ స్టేషన్ చేసే చెప్పేసి ఆమె నిజానికి ఆమె ఆమె ఇచ్చిన కంప్లైంట్ మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయ్యింది ఆమె ఆమె ఇచ్చిన కంప్లైంట్ లేదు ఆమె వాతూర్వకంగా అయితే నేను మార్నింగ్ ఎఫ్ఐఆర్ పెళ్ళి ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత వెళ్ళి ఆ వ్యక్తి పెద్ద దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది సమర్థంగా విచారణ జరుపుతాము తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాము లేదా డిపార్ట్మెంట్ ప్రైవేట్ పోయి చేసి వాళ్ళపైన బిల్లు తరఫున ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము దీనిపై దృష్టి ఎందుకంటే పోలీసులు చెప్పినా నేను పోలీసు తర్వాత నేను ఒక వేరే ఒక నెగిటివ్ పంపిస్తుంది ఆ రోజు చేసులో ఈ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మా సిసియర్ చూసుకున్నా కూడా నలభై కలెక్ట్ బట్ ఎన్ ఓ క్లాక్ ఫైర్ అయింది మళ్ళీ తిరిగి ఎందుకు వెళ్ళాలో ఎవరు బట్ డెఫినెట్గా దీని మీద సమగ్ర ఉంచాలని చెప్పి నాకు ఏం తెలియజేసుకుంటే యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఫైర్ అయితే ఏం చేసి మందిగా పడ్డా పోలీస్ స్టేషన్ చేస్తాం సుమారు ఫోర్ మంత్స్ బ్యాక్ ఆమె పెళ్ళైన తర్వాత తన అక్క నిద్యాల వల్ల భర్తతో దూరం ఉంటే ఆ ఇష్యూ పైన వచ్చేప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ అనే అబ్బాయి ఇక్కడ ఇష్యూ చేశా అని చెప్పేసి తర్వాత ఆ అమ్మాయి దేవేంద్ర అనే ఒక అతనితో లైఫ్లో పిల్లలకి అండగా ఉండంగా తనతో సాధీన చేసుకుంటున్న ఉన్నప్పటికీ తన సమస్యల వల్ల చనిపోవాలనుకో అని చెప్పేసి మొగిలిగా ఆ కుండీకి పోయి అక్కడ నుంచి ఈ మోహన్ కుమార్ అనే కాన్స్టే ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి మట్టుమంది ఏదో కలిపి ఆ ఫోర్ మంత్స్ బ్యాక్ చేసి తను అని చెప్పేసి అమ్మాయి ఫిర్యాదు దాని మీద ఏమన్నా పోలీసులు చంపితే చెబితే చంపుతామని బెదిరించాలని చెప్పి అని ఫిర్యాదు దాని మీద ఈరోజు నుంచి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ప్రశ్న చేస్తాము పూర్తిగా టెక్నికల్ ఎవిడెన్స్ ట్రాక్ట్ చేస్తాము

పోలీస్ డిపార్ట్మెంట్ అది చెప్తున్నా కదా పక్కా నిజా కలిసి డెఫినెట్గా యాక్షన్ ఎవరైనా డిపార్ట్మెంట్ పెట్టా ఎవరైనా కానీ చట్టంగా కాదు చట్ట ప్రజలు లేకోకుండా ఏ మాత్రం ఎక్కువ చేసినా కూడా డెఫినెట్గా యాక్షన్ నిజాలు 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 తర్వాత ఇప్పుడు ఈరోజు పది గంటలకు ఎఫ్ఐఆర్ అయ్యింది వన్ గంటకి అయింది ఇప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టినా ఎంక్వైరీ ప్రైమరీ కోర్టు పంపిస్తాము ఆఫీసర్కు దాంతో డెఫినెట్గా యాక్షన్ సార్ పోలీసులు అని చెప్పి చెప్పడం అంత డాక్టర్ అదే సార్ డబ్బులు తీసుకుని అడిగితే ఇంకా చూడండి మీరు స్పెసిఫిక్గా